హాయ్ అండి, బాదం పాలండి తయారు చేసే విధానం, పదార్థాలు: బాదం పౌడర్ అండి, పాలు, జీడిపప్పు, పందార, పిక్కలు నానబెట్టుకోవాలి. యాలక్కాయలు వేడి నీటిలో నానబెట్టుకోవాలి. పెద్ద పాలు ప్యాకెట్ తీసుకుని అందులో గిన్నెలో వేసుకోవాలి. సగానికి కొన్ని ఉంచుకోవాలి పాలు కలపడానికి, పౌడర్ కలపాలి కదండి, కొన్ని ఉంచుకోవాలి. అవి కొంచెం చిన్న స్టవ్ మీద పెట్టాను కదా, స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను గిన్నె. అవి చిన్న మంట మీద పెట్టుకోవాలి, పెద్ద మంట మీద పెట్టుకోకూడదు. అవి పాలు ఇందులో గిన్నెలో వేసుకుంటున్నాను. బాదం పౌడర్ అండి కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. అదిగోండి బాదం పౌడర్ అలా ఉంటుంది. నాలుగు స్పూన్లు ఉంటుందండి బాదం పౌడర్. బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండానే. నాలుగు స్పూన్లు బాదం పౌడర్ అండి, ఉండలు లేకుండా కలపాలి. ఉండలు లేకుండా కలుపుతున్నాను కదండి, బాగానే ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. ఇప్పుడు బాదం పిక్కలు ఒలుచుకోవాలండి. నానబెట్టినాను కదండి నేను ఇంట్లో, అవి ఒలుచుకోవాలి, తొక్కలు తీసుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకుంటేనే నానతాయండి, నీటిలో అయితే బేగా నానిపోతాయండి. అయ్యో ఒలిచేసుకున్నాను కదండి, అయ్యోండి అందులో వేసుకుంటున్నాను దంచుకోవడానికి. యాలక్కాయలు మూడు, రెండు స్పూన్లు పాలు. ఆ గిన్నెలో వేసుకున్నాను కదా, మిక్సీ ఆడుకుంటున్నాను మెత్తగాను. మిక్సీ ఆడేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు మరగాలి, ఒక పొంగు రావాలండి. పొంగు వస్తున్నాయి కదండి, ఇప్పుడు చిన్న మంట పెట్టుకోవాలి పొంగు వచ్చాక. ఇప్పుడు బాదం ఆడుకున్నాను కదండి, బాదం పిక్కలు అవి అందులో వేసుకోవాలి. బాదం పిక్కలు యాలక్కాయలు ఆడుకున్నాం కదా, అవి అందులో వేసుకుని పాల్లోని బాగా కలుపుకోవాలి.
ఐదు ఆరు బాదం పిక్కలు తీసుకున్నాను. ఐదు ఆరు బాదం పిక్కలు తీసుకుని మిక్సీ ఆడుకున్నాను. పౌడర్ కూడా కలుపుకుని పెట్టుకున్నాను కదా, బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. అది మరగాలి కదా ఇంకాని, అందుకు మరిగిపోయిందండి. ఇది వేసుకున్నాను బాదం పౌడరే. బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకూడదు. మీగడ కానీ ఉండలు కానీ పట్టకూడదు అస్సలు. అలా కలుపుతూనే ఉండాలి బాగా. పందారండి, హండ్రెడ్ గ్రామ్స్ పందార. మీకు చాలా పోతే పందార వేసుకోండి, తీపి చూసి వేసుకోవాలండి. పందార బాగా కరిగిపోవాలి, చిక్కగా దగ్గరికి అవ్వాలండి. కొంచెం దగ్గరికి అయిపోయింది కదండి, స్టవ్ కట్టేసుకుంటున్నాను. అయిపోయింది, రెడీ. దించేసుకుంటున్నానండి. బాదం పిక్కలు జీడిపప్పులు వేసుకోవాలి అందులో. పిస్తా పిక్కలు కూడా వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, తొడిగిపోద్ది లేకపోతే బాగా కలుపుకోకపోతే. మా ఆయనకి పెట్టానండి. సూపర్ అంతే అండి, బాగుందండి. మా అత్తగారు కూడా టేస్ట్ చేస్తున్నారు.
చాలా బాగుంది, సూపర్.